ముందుగా విజ్ఞులు, రసజ్ఞులు, Chalam గారి అభిమానులు, గురుప్రసాద్ గారి ఆత్మీయులందరికీ కూడా హృదయపూర్వక స్వాగత సుమాంజలి తెలియచేస్తూ, మొట్టమొదటి ఈ సభా ప్రారంభంలో శ్యామల గారు అనుకుంటా వాణి అయిన సరస్వతీదేవి గురించి ఒక గంధర్వ గానాన్ని మీ వాణి ద్వారా వినిపించినందుకు మీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తూ, తమ భావాలను అనుభవాలను కథలుగా నవలగా లోకప్రకాశనం చేస్తున్నటువంటి డాక్టర్ ఎం సుగుణరావు గారు, వారు ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే వారు సంధిస్తున్నటువంటి ప్రతి మాట కవితాత్మకంగా ఉంటూ మన హృదయాల్ని కదిలించి ఎక్కడో ఒక నూతన భావాల్ని పల్లవింపచేస్తుంది. అందుకు సమర్థవంతమైనటువంటి సభాధ్యక్షత వహిస్తున్న మీకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తూ, గురుప్రసాద్ గారి హృదయంలో ఉదయించినటువంటి ఒక అక్షరసుమం ఉదయ్ కుమార్ గారు ఇప్పుడు నేను Chalam గురుప్రసాద్ గారి యొక్క అనుభవ గ్రంథాన్ని ఆవిష్కరించినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, నాకు 2010 నుంచి గురుప్రసాద్ గారు పరిచయం. గురుప్రసాద్ గారు మా ఇంటికి ఎండల్లో కూడా గొడుగేసుకొని వచ్చేవాళ్ళు. వారు ఛత్రం వేసుకొని వస్తుంటే తన హృదయంలో నిక్షిప్తమైనటువంటి Chalam యొక్క భావనా ఛత్రాన్ని వేసుకొని వచ్చేవాళ్ళు, ఎండ తెలియకుండా గుండె నిండా చలాన్ని నింపుకున్నటువంటి గురుప్రసాద్ గారు. తిమిరాన్ని తరిమేది అరుణోదయం. అంటే లోకంలో అలుముకున్న చీకటి పోవాలంటే తూర్పు భాగాన కొన్ని వేల కిరణాలతో నేలను ముద్దాడినటువంటి ఒక సూర్యోదయం కావాలి, ఒక అరుణోదయం కావాలి. పేదల హృదయాల్లో ఉన్నటువంటి బాధలను పోగొట్టడం కోసం నిజాయితీగా బ్రతికినటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి గురుప్రసాద్ గారు. ఆయనకి చీకటిని పారద్రోలే అరుణం అంటే ఇష్టము, అరుణ పతాకం అంటే ఇష్టం. ఎందుకంటే ఆయన కమ్యూనిస్ట్ కనుక. అందుకే అరుణ పతాకాన్ని, అరుణోదయాన్ని ఇష్టపడినటువంటి గురుప్రసాదరావు హృదయ గర్భాన జన్మించినటువంటి తన కుమార్తెకు అరుణ అని నామకరణం చేసి ఉంటారు. అంటే వెలుగంటే చాలా ఇష్టం ఆయనకి. అందుకే ఆ వెలుగుని ఖచ్చితంగా తన హృదయ గర్భంలో ప్రకాశించినటువంటి సత్యాన్ని అనుభవించి సత్యాన్ని లోకానికి తెలియజేసిన సత్యాన్వేషి Chalam గురుప్రసాద్ గారికి తన శరీరాన్ని నిలిపేవి పంచప్రాణాలు అయితే తన ఆరో ప్రాణము అరుణ అయితే తన జీవిత ప్రాణం Chalam గారు గురుప్రసాద్ గారికి. గురుప్రసాద్ గారి గురించి మాట్లాడే కంటే Chalam గారి గురించి మాట్లాడితే ఆయన ఆర్ద్రం అయిపోతుంటారు. ఆయన ఆత్మ మరింత వికసిస్తుంది అరవిందంలా గురుప్రసాద్ గారికి. గురుప్రసాద్ గారికి పంచప్రాణాలు, ఆరో ప్రాణమైన కూతురు, అన్ని ప్రాణాలు కలిపితే అక్షర ప్రాణం Chalam గారు.
ఒక సంచలనం గుడిపాటి వెంకటాచలం అంటే. సంచలనమైనటువంటి చలాన్ని ప్రాణప్రదంగా ప్రేమించినటువంటి భక్తుడు, బుద్ధుడికి ఆనందుడు అనుయాయి అయితే, భక్తుడైతే బుద్ధుని శిష్యుడు. చలంగారికి చలంగారు ఎవరైతే ఉన్నారో అలాంటి అక్షర బుద్ధునికి పరిపూర్ణమైన శిష్యులు, పరిపూర్ణమైనటువంటి అనుసరించినటువంటి భక్తులు ఎవరైనా ఉన్నారంటే తెలుగు రాష్ట్రాల్లో గురుప్రసాద్ గారు ఒకరు ప్రథములేమో అనిపిస్తుంటుంది. చలంగారి చేత ధనకాంక్ష అంటని వ్యక్తి అని చలంగారి చేత ఉత్తరం రాయించుకున్నటువంటి ఒక లోకోత్తరమైన భాగ్యాన్ని పొందిన వ్యక్తి గురుప్రసాద్ గారు. నాకు చలాన్ని గురుప్రసాద్ గారిని పరిచయం చేశాయి అక్షరాలు ఏమిటంటే గీతాంజలి. రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన గీతాంజలికి తెలుగు అనువాదం ఎలా ఉంటుందంటే, వికసించిన మందారంలో మకరందం ఎలా ఉంటుందో రవీంద్రనాథ్ ఠాగూర్ హృదయావిష్కరణమైనటువంటి గీతాంజలికి మరింత మరందాన్ని అద్దాడు తెలుగు భాషతో చలంగారు. ఆ అక్షరాలు ఏమిటంటే, ఎక్కడ మనస్సు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ మనుష్యులు తలలెత్తుకు తిరుగుతారో, ఎక్కడ జ్ఞానం విరివిగా వెలుస్తుందో, ఎక్కడ సత్యాంతరాలములోంచి పలుకులు బయలువెడలుతాయో, ఎక్కడ సంసారపు గోడల మధ్య ప్రపంచం రెండు భాగాల క్రింద విడిపోదో, ఎక్కడ మనస్సు నిరంతరం వికసించే భావాలలోకి కార్యాలలోకి నీచే నడపబడుతుందో, ఎక్కడ నిర్జీవమైన ఆచారపు టెడారులలో స్వచ్ఛమైన బుద్ధి ప్రవాహం ఇంకిపోకుండా ఉంటుందో, ఆ స్వేచ్ఛా స్వర్గానికి నన్ను నా ఈ ప్రజలను మేల్కొల్పు అని ప్రార్థిస్తాడు గీతాంజలిలో రవీంద్రనాథ్ ఠాగూర్. దాన్ని తెలుగు చేసి తేనెల తెలుగు ద్వారా మన హృదయానికి అందించినటువంటి మహర్షి చలంగారు. చలంగారు అంటారు, ఇక్కడ ఆనందంగా జీవించడం చేతకాని వాడు పైన ఎక్కడో స్వర్గం ఉందని సృష్టించుకున్నాడు అంటాడు. ఇక్కడ ఆనందంగా జీవించటం ఎలాగో తెలుసు ఆయనకి. అందుకే మా గురుదేవులు పూజ్యశ్రీ శ్రీరామ్ సార్ అంటారు చలంగారి గురించి, సత్యాన్వేషి చలమని అంటూ, చలంగారి యొక్క అన్వేషణ ఎలా ప్రారంభమైందంటే రమణిస్థాన్ నుంచి రమణస్థాన్ వరకు సాగిందంటారు శ్రీరామ్ సార్. రమణి అంటే స్త్రీ అని అర్థం కదా. స్త్రీ యొక్క హృదయాన్ని లోతుపాతుల్ని పరిపూర్ణంగా అర్థం చేసుకొని స్త్రీకి తన హృదయంలో పరిపూర్ణ స్థానాన్నిచ్చి స్త్రీని ప్రకృతిని ప్రేమించినట్లు చలంగారు ప్రేమించినట్లు ఇంకెవరో ఉండరేమో. ప్రేమ గురించి అనేక పాటలు రాయవచ్చు, కవులు అనేక గేయాలు రాయవచ్చు, అనేక కథలు రాయవచ్చు, అనేక కవితలు రాయొచ్చు. కానీ స్త్రీని ఒక రమణీయంగా వర్ణించి, రమణీయంగా స్త్రీకి ప్రాధాన్యతనిచ్చి, స్త్రీమూర్తిని పరిపూర్ణంగా గౌరవించి స్త్రీని ఒక పారిజాత పరిమళంలా తన అక్షరాల్లో ప్రకాశనం చేసిన మహానుభావుడు Chalam.
అందుకే ఆయన అన్వేషణ రమణిస్థానం నుంచి అంటే స్త్రీ యొక్క హృదయాన్ని అర్థం చేసుకుంటే ప్రకృతి యొక్క హృదయం అర్థమవుతుంది. ప్రకృతిని ప్రేమించగలిగితే స్త్రీని ప్రేమించగలుగుతాం. ఆ అపారమైనటువంటి ప్రకృతి ప్రేమను ఆవిష్కరించిన వాడు Chalam. అలాంటి చలాన్ని ఆశ్రయించినటువంటి నిజంగా ఆయన గురువుని, చలాన్ని గురువుగా భావించి ఈ లోకానికి మనందరికి ఒక ప్రసాదంగా ప్రాప్తించిన వ్యక్తి. ఆయనకి గురుప్రసాదాన్ని కాకతాళీయంగా నామకరణం చేశారేమో కానీ అది నిజమైంది. ఎందుకంటే ఆయన గురుప్రసాద్ గారు. ఇంకొక మాట ఏమిటంటే, నాకు Chalam గారి సుధ అంటే చాలా ఇష్టం. గురుప్రసాద్ గారు ముందు వినిపిస్తే Chalam సుధ రాసినప్పుడు Chalam గారి యొక్క హృదయం పరిపూర్ణంగా చైతన్యాన్ని ఈశ్వరీయంగా ఎలా నింపుకొని రాశారో, ఏ విధంగా అది నిర్ముక్తమైందో తెలియదు, అక్షర రూపం దాల్చిందో తెలియదు. కానీ ఆయన అక్షరాల్ని వినిపించినప్పుడు గురుప్రసాద్ గారి కళ్ళల్లో మామూలుగా కాదు, ఆనంద బాష్పాలు జాలువారుతుంటాయి. మా సార్ చెప్పారు, గురుప్రసాద్ గారు చాలా ఆర్ద్రమైన హృదయం కలిగిన వ్యక్తి, చాలా మంచి వ్యక్తి అన్నారు. అంటే పేదల పక్షాన నిలబడినటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తి గురుప్రసాద్ గారు. సత్యమంటే మహాప్రాణము, సత్యమైన అక్షరాలంటే ఆయనకి ఒక వీణతీగల మీటితే సంగీత కళాకారులకి ఎంత ఆనందం కలుగుతుందో, Chalam అక్షరాల్లో తన మానస వీణీయ మీటితే ఎంత మాధుర్యం కలుగుతుందో అంత రసత్వ మాధుర్యాన్ని అనుభవించిన వ్యక్తి గురుప్రసాద్ గారు. అందుకు గురుప్రసాద్ గారు ఆత్మ ఎక్కడ చలమన్న శబ్దం వినిపిస్తే సంచలనాత్మకమైన అనుభూతి పొందుతూ ఉంటుంది. అందుకు గురుప్రసాద్ గారికి మనకు నివాళులు అర్పించడానికి వచ్చామంటే ఆయనకి నివాళులు అర్పించేది ఏముంది, Chalam అక్షరాలన్నీ ఆయనకి నివాళులు అర్పిస్తూ ఉంటాయి. Chalam గారి యొక్క ప్రతి అక్షరములో ఉన్న మాధుర్యము, ఆ రసధ్వని గురుప్రసాద్ గారి యొక్క హృదయధ్వనిగా మనం భావించాలి. Chalam గారు సుధలో ఒక అద్భుతమైన మాట అంటారు, ఈ వెలుగులో లోకములోని పువ్వులన్నీ వికసించాయి. ఏ వెలుగమ్మా? సూర్యుని యొక్క వెలుగులో. ఈ వెలుగులో లోకములోని పువ్వులన్నీ వికసించాయి. యుగ యుగాలుగా ఆకాశం నుంచి ఏకధారగా వర్షించే ఈ తేజస్సుకి, యుగ యుగాలుగా ఆకాశం నుంచి వర్షించే ఏకధారగా వర్షించే ఈ తేజస్సుకి తన రేకులు విప్పుకున్న ఒక్క హృదయ ద్రుమమైనా ఉందా ఈ లోకంలో అని ప్రశ్నించింది ఆకాశవాణి. ఏ మహా చైతన్యమైనటువంటి తేజస్సును ఈశ్వరుడు అన్నారో Chalam గారు, మహాత్ములందరూ దాన్ని ఈశ్వరుడు పరబ్రహ్మం అన్నారు. ఆ పరబ్రహ్మం యొక్క తేజస్సుకి ఈ గగనతలాన్ని ఆవిష్కృతమయ్యాయి సూర్య చంద్ర నక్షత్ర దీపాలు, ఈ భూమండలం సమస్త జీవకోటి.
ఆ మహా తేజస్సు అయినటువంటి ఈశ్వరుడు వెలిగించినటువంటి మహా తేజస్సులో సూర్యచంద్ర దీపాల్లో చంద్రుని యొక్క కిరణాలకు కలువలు వికసిస్తే, సూర్యుని యొక్క కిరణాలకు కమలాలు వికసిస్తే, ఈ శాద్వలంపై, ఈ పచ్చని గడ్డి మొలకలపై గడ్డి పూలు కూడా అనేక పూలన్నీ కూడా రోజు రోజు వికసిస్తుంటాయి కదా. కానీ ఏకధారగా యుగయుగాలుగా ఆకాశం నుంచి ఏకధారగా వర్షించే ఈ తేజస్సుకి తన రేకులు విప్పుకున్న ఒక్క హృదయ ద్రుమమైన ఉందా లోకంలో అని ప్రశ్నించింది, అడిగింది ఆకాశవాణి అంటారు. అంటే ఈ మహా తేజస్సు ఏదైతే ఉందో, ఈశ్వరీయమైన మహా చైతన్య తేజస్సు ఏదైతుందో, లేదా ఈ సూర్యుని తేజస్సు అయితుందో, ఈ మహా అద్భుతమైనటువంటి విజృంభణ సౌందర్య తేజస్సుకి హృదయం వికసించి సత్యానుభవం పొందిన ఒక్క హృదయం లేదు. ఎంతసేపు ఆశలు, అనేక ఆశయాలు, రకరకాల అసూయలు, ఈర్ష్యలు, ద్వేషాలు, బంధాలు, అనుబంధాలు, రాగబంధాల మధ్య, రాగద్వేషాల మధ్య నలిగిపోతున్న జీవితాలే కానీ ఈ మహా విజృంభణ సౌందర్యంలో సుధలో చెప్పి, అంటే చలంగారు పురూరవ నాటకంలో చెప్పినట్లు ఊర్వశి పాత్ర ద్వారా ఈ సూర్యోదయం అనే మహా తేజస్సుకి, మహా విజృంభణ సౌందర్యానికి ఇంకొక లోకవాసులైతే సుషుప్తులైపోతారు. ఇంత పేలవంగా, ఇంత రసహీనంగా ఎందుకు బ్రతుకుతున్నారు ఈ లోకవాసులని ఊర్వశి పాత్ర ద్వారా చలమంటారు. ఈ సూర్యోదయం కానీ చంద్రోదయం కానీ ఈ భూమి మీద గడ్డి మొలకలు కూడా, పూలు కూడా బాగా వికసిస్తున్నాయి. ఎంత తేజస్సుని, ఎంత ఈశ్వరీయమైన జగత్తుని, ఇంత మహా అద్భుతమైనటువంటి సృష్టిలో ఒక్క హృదయం కూడా వికసించలేదని తన హృదయాన్ని వికసింప చేసుకునే అక్షరాలలో ఆ పరిమళాన్ని అక్షర పూలలో మనకు అందించిన వాడు Chalam. ఆ పూల పరిమళాన్ని ఆఘ్రాణించిన వారు గురుప్రసాద్ గారు. అలాంటి గురుప్రసాద్ గారు మనకి మిత్రులు అవ్వడం చాలా అదృష్టంగా మనం భావించాలి. అందుచేతను Chalam గారి భాష గురించి మా గురుదేవులు శ్రీరామ్ సార్ ఒక అద్భుతమైన మాట అన్నారు. Chalam భాష ఎలా ఉంటుందంటే, తెలుగు వచ్చిన కవితా సరస్సులో, తెలుగు వచ్చిన కవితా సరస్సులో శిరస్సెత్తి తేలియాడే కవిత రాజహంస Chalam భాష అంటారు. కవితా రాజహంస అట తెలుగు భాషా సరస్సులో శిరస్సెత్తి తేలియాడే కవితా రాజహంస Chalam భాష అంటారు మా గురువుగారు శ్రీరామ్ సార్. అంటే Chalam గారి యొక్క భాష కోసం చదవాలి, భావం కోసం చదవాలి, జీవితం కోసం చదవాలి. దేనికోసమో వెంపర్లాడుతున్నాం, దేనికోసమో మతిని పోగొట్టుకుంటున్నాం. మతిని ఒక ప్రమిద వికసించినట్లు ఒక దీపంలా వికసింప చేయాలంటే Chalam గారి యొక్క అక్షరాలు పట్టుకోవాలి. అలా ఆనందంగా జీవించిన వ్యక్తి, ఆశ నిరాశ లేకుండా అక్షరాలే దీపంగా నిరంతరం హృదయంలో Chalam గారి యొక్క అక్షరాలని దీపశిఖలాగా భావించి జీవించిన వ్యక్తి గురుప్రసాద్ గారు. అలాంటి గురుప్రసాద్ గారి యొక్క ఈ స్మృత్యంజలి, ఈ సంస్మరణ సభకి, ఈ నివాళి సభకి మనం అందరం వచ్చామంటే ఎక్కడో మనకి సత్యం యొక్క స్పర్శ ఎక్కడో ఉంది, ఎక్కడో ఆ సత్యకిరణం యొక్క స్పర్శ, ఆ సురుచిరమైన రుచి అనుభూతి ఎక్కడో మనకు ఉంది. అందుకే మనం అందరం ఇక్కడ సమావేశమయ్యాం. నన్ను ఎంతో ప్రేమతో నన్ను ఆహ్వానించినటువంటి సహోదరి అరుణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అధ్యక్షులు వారు కవి, రచయిత, ఆయన 1,00,000 రూపాయల బహుమతి పొందారు నవలా రచనలో తానా సభల ద్వారా. అనేక వందల కథలకు బహుమతులు వచ్చాయి. ఆయన గొప్ప రచయిత. ఆయన సింపుల్గా చెప్పాలంటే అనకాపల్లి శారదానది వేసవి కాలంలో ఇంకిపోతుందేమో కానీ, కవి కలంలో ఇంకిపోతుందేమో కానీ హృదయంలో ఉన్న భావాలు ఎప్పుడు ఇంకిపోవు. ఇలాంటి సభకు వారు అధ్యక్షత వహించడం చాలా ఆనందదాయకంగా భావిస్తూ, ఉదయ్ కుమార్ గారు మీ యొక్క Chalam గారి యొక్క అక్షరాలని, గురుప్రసాద్ గారి యొక్క సంకల్పాన్ని కిరణాల్లా మీరు కూడా తీసుకువెళ్ళి అనేక హృదయాలను వెలిగింప చేస్తారని భావిస్తూ, మా సోదరి అరుణ గారు నన్ను ప్రేమతో ఆహ్వానించినందుకు నా హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు తెలియచేస్తూ, గురుప్రసాద్ గారికి నా గుండెలో మొలకెత్తినటువంటి కృతజ్ఞతా గులాబీని సమర్పించుకుంటూ ధన్యవాదాలు.
Ramakrishnananda గారు తన అద్భుతమైన గళంలో ఒక ప్రవాహంలా సాగిపోయింది ఉపన్యాసం. తాత్విక చింతనతో పాటు Chalam గురించి కూడా వివరణాత్మకంగా ఉపన్యాసం చేశారు. వారికి అనేక వందనాలు.